వరంగల్ జిల్లా డీసీసీ అధ్యక్షుల అభినందన సభలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోచుకున్న సంఘం మాజీ మంత్రి అని అవాకులు చెవాకులు పేలుతున్నారని తెలిపారు. ముందు ఇంట గెలిచి రచ్చ గెలవాలని అసెంబ్లీ సాక్షిగా మీ కుటుంబ సభ్యులే మీ బాగోతం బయట పెడుతుంటే అది చక్కదిద్దుకో చేతగాక పొంకణాలు కొడుతున్నావా అంటూ ఎద్దేవా చేశారు. ఉప ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి రెఫరెండమన్నావు. జూబ్లీహిల్స్ ప్రజలు నీ పార్టీని గూబ గుయ్యమని పెంచి కాంగ్రెస్ అభ్యర్థిని 24,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారన్నారు. మొన్నటికి మొన్న సర్పంచ్ ఎన్నికల్లో మా సత్తా ఏంటో తెలుస్తుందన్నావు కదా, రాష్ట్రమంతటా ప్రజలు 70% కాంగ్రెస్ పార్టీ మద్దతిచ్చిన సర్పంచ్లను గెలిపించి మీకు వాత పెట్టారన్నారు. మళ్లీ మున్సిపల్ ఎన్నికలు సెమీఫైనల్స్ అని ప్రగల్భాలు పలుకుతున్నాడు. అధికారంలోకి వస్తానని పగటి కలలు కంటున్నాడు మాజీ మంత్రి అని తెలిపారు. తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు ఏవైనా కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టడానికి, బీఆర్ఎస్ పార్టీని అడుగడుగునా బొంద పెట్టడానికే సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఈరోజు ఎక్కడో ఒక మాజీ మంత్రి అంటున్నారట, ఏదైతే రాబోయే మున్సిపల్ ఎన్నికలు సెమీఫైనల్స్ అవి మనకి రెఫరెండం అని చెప్తున్నారట. అయ్యా, జూబ్లీహిల్స్ అసెంబ్లీ బై ఎన్నికలు ఇదే మాట గొంతు పెంచుకొని రోడ్ల మీద తిరిగి అనేక కారుకోతలు అన్నారు చేశారు. గుయ్యమనేటట్టు జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పిచ్చారు. ఒక ఓటు, 100 ఓట్లు, 1000 ఓట్లు, 10,000 ఓట్లు కాదు, 25,000 ఓట్లతో ఇందిరమ్మ ప్రభుత్వ అభ్యర్థిని గెలిపించారు. ఆనాడు నువ్వు అన్నావు, ఇది మా రెఫరెండం అన్నావు. ఇంకా సిగ్గు లేకుండా ప్రజల మధ్యకి ఎందుకు పోతున్నావని ఈ వేదిక ద్వారా వారిని అడుగుతున్నాను. గ్రామ పంచాయతీల్లో కూడా 68 నుంచి 70% వరకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించారు. మూడోసారి కూడా రేపు కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు వస్తుంది. అవి మాకు రెఫరెండము, సెమీఫైనల్స్ అంటున్నావు. దాంట్లో కూడా ఏడు గంటల లోపు గుంటపడి ఈ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఉన్న ప్రజలు బొందపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలకు నువ్వు పరిపాలన ఏమిస్తావో ఏమో నాకు తెలియదు, కానీ ముందు నీ ఇల్లు చక్క పెట్టుకున్నాయన నీ కుటుంబ సభ్యులే నీ మీద ఏ రకమైన ఆరోపణలు చేస్తున్నారు? అసెంబ్లీ సాక్షిగా తెలిసిన ఆరోపణలకు ముందు నువ్వు సరిదిద్దుకో. ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని దోచుకున్న దాచుకున్న వారిని కాపాడుకుంటూ ముక్కు నేలకు రాసి తెలంగాణ ప్రజలకి క్షమాపణ కోరాల్సిన నువ్వు మళ్ళీ నేను అధికారంలోకి వస్తా, గద్దె ఎక్కుతా అని పగటి కలలు కనడం మానుకోమని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రికి కూడా తెలియజేస్తున్నాను.